కమ్యూనిస్టులు కానీ what ever నాస్తికవాదులు కానీ చాలామంది టీవీ డిబేట్లో కూర్చున్నప్పుడు వాళ్ళు మాట్లాడే మాట, హిందూ దేవుళ్ళ విషయానికి వచ్చినప్పుడు మాత్రం వీళ్ళ గొంతులు లేస్తాయి.
ఎందుకని?
ఎవరు?
గొంతులు కోసేవాడు లేడు కాబట్టి.
ఓకే.
ఇప్పుడు కన్నయ్యలాల్, అతను ఎవరిని ఏమనలేదు, ఒక్క కామెంట్ కూడా చేయలేదు, జస్ట్ ప్రొఫైల్ పెట్టుకున్నాడు.
ఎస్
ప్రొఫైల్ పెట్టుకున్న అతని జీవితం అంతమైపోయింది. ప్రొఫైల్ పెట్టుకున్నాడు అంతే. ఆ ప్రొఫైల్లో ఉన్న వ్యక్తి కూడా ఎవరిని ఏమనలేదు. శివుడిని ఎవడో కామెంట్ చేస్తే ఆ కౌంటర్గా ఇలా అనుకోవచ్చా అన్నందుకు ఆవిడని టార్గెట్ చేశారు. ఆవిడ ఫోటో పెట్టుకున్నందుకు అతన్ని చంపేశారు. సో మతనిష్ట అనేది పీక్స్లో ఉండొచ్చు, కానీ పీకలు కోసేలా ఉండకూడదు. సో ఆ పీకలు కోసే వాళ్ళ విషయంలో వీళ్ళ గొంతులు లేవు. మీకు ఉదాహరణ చెప్తాను.
yes
Rajasekhara Reddy ఉన్నప్పుడు ఇక్కడికి తస్లీమా నస్రీన్ లజ్జ అనే బుక్ రాసిన ఆవిడ వచ్చింది ఇక్కడికి.
okay
వస్తే మన స్థానిక ఎమ్మెల్యే గారు మామూలుగా పూలతో స్వాగతం పలుకుతాడు, ఆయన పూల కుండితో స్వాగతం పలికాడు. పూల కుండీలు, వాటర్ బాటిల్ అన్నీ ఇసిరేసి అప్పుడు వెంటనే పోలీసులు ఆవిడ్ని కారు ఎక్కించి ఫ్లైట్ ఎక్కించి పంపించారు.
okay
అది స్త్రీకి మేము ఇచ్చే విలువ. అందుకే చూడండి, అక్కడ ఒక్క స్త్రీ ఉండదు, అంతా ఈ స్త్రీయే. ఒక్క అమ్మని చూపించండి రా ఎవరైనాను. నేను గార్గిని చూపిస్తా, నేను సీతమ్మని చూపిస్తా, నేను డొక్కా సీతమ్మని చూపిస్తా, నేను ఝాన్సీ లక్ష్మీబాయిని చూపిస్తా. మొన్న కష్టపడి కూలి పని చేసి పిహెచ్డి చేసిందే సాకే భారతిని చూపిస్తా.
yes.
మాకు బోల్డు మంది అమ్మలు ఉన్నారు, మీ దాంట్లో ఎవరో ఒక అమ్మని చూపించండి. బొమ్మలు తప్ప మీ దగ్గర అమ్మలు ఎక్కడున్నారు చెప్పు.
So one more question. అంటే ఈ మధ్య సినిమాల విషయంలో, సినిమాలలోకి వచ్చేస్తే గతంతో పోలిస్తే ఇప్పుడు కొంచెం హిందూ కల్చర్ వైపు సినీ ఇండస్ట్రీ కూడా మళ్ళుతుంది అనిపిస్తుంది. దాంట్లో భాగంగానే మొన్న వచ్చినటువంటి ఆదిపురుష్ కావచ్చు, దాంట్లో చాలా కాంట్రవర్సీలు కూడా అయ్యాయి. దాని గురించి ఆల్రెడీ మీరు కూడా మాట్లాడారు. అయితే ఇప్పుడు రీసెంట్గా కల్కి అనే సినిమా రాబోతుంది. మాట్లాడుతూ ఏమన్నారంటే, ఇప్పటివరకు హాలీవుడ్ సూపర్ హీరోలను మాకు పరిచయం చేసింది సూపర్ మ్యాన్, ఆమ్యాన్, ఈమ్యాన్ అని చెప్పేసి. అయితే మాకు కూడా హీరోలు ఉన్నారు. మా హీరో హనుమాన్, ఆయన ఏం చేస్తారంటే ఒంటి చేయితో కొండను పైకెత్తాడు, సూర్యుని సైతం మింగేస్తాడు. అటువంటి హీరోలు ఉన్నారు. అటువంటి హీరోల గురించి ప్రపంచం మొత్తం కూడా తెలుసుకోవాలి, వాళ్ళని మేము ఇప్పుడు పరిచయం చేయబోతున్నాము అన్నారు. ఇంతవరకు బాగుంది. బట్ లాస్ట్కి ఒక మాట అన్నారు, అది కొంచెం నాకు నచ్చలేదు. దాని గురించి మీ అభిప్రాయం తెలుసుకోవాలనుకుంటున్నాను.
ఏంటన్నమాట?
ఏంటంటే ఇండియన్ మైథాలజీని ప్రపంచానికి మేము పరిచయం చేద్దాము అనుకుంటున్నాము అన్నారు. సో ఇండియన్ మైథాలజీ కాదు, అది ఇండియన్ హిస్టరీ అనేది నా అభిప్రాయం.
ఇప్పుడు నాగార్జున కూడా చిన్నోడేగా, అతను కూడా ఒక 50-60 ఏళ్ళ క్రితం పుట్టలే, మొన్న మొన్న పుట్టినోడే.
అవును.
కాబట్టి he taught He taught in such way. In schools also they taught. ఆ విధంగా వాళ్ళు బోధించారు కాబట్టి అతనికి అదే ఎక్కింది. మనకి ఎవిడెన్స్ ఉంది కాబట్టి దాన్ని చరిత్ర అనాలి. ఊహాకల్పితం అయితే దాన్ని మైథాలజీ అనాలి.
సో ఆ చిన్న డిఫరెన్స్ మీ ద్వారా తెలపాలనే ఉద్దేశంతో ఈ క్వశ్చన్ నేను అడిగాను.
కాదు, నాగాశ్విన్ పరిశీలన చేస్తే ఆ పదాన్ని వెనక్కి తీసుకుంటాడు, ఏముంది?
అంతే.
పరిశీలన చేయండి. రాముడు ఉన్నాడు, రామాయణం జరిగింది. కేవలం భారత్లోనే కాదు, ఇండోనేషియాలో ముస్లిమ్స్ కూడా రామాయణం అక్కడ 40 రోజులు బాలీలో, 42 రోజులు రామలీల ఉత్సవం చేస్తారు. వాళ్ళు రాముడిలా, లక్ష్మణులా, హనుమంతుల్లా వేషం వేస్తారు. అదంతా అక్కడ చేస్తే వాళ్ళందరూని అడిగారు, ఎవరు వాజ్పేయి గారు వెళ్ళినప్పుడు, being a Muslim how you can wear like Rama and Lakshmana, Hanuman, are you not hesitate అంటే వాళ్ళు చెప్పారు, why you have to hesitate, my daughter name a Sita అని చెప్పారు.
వా,
ఎందుకంటే మేబీ మేము మతాచారం ప్రకారం ముస్లింలు, కానీ హమర పూర్వజైన రామ్, రామ్ బిఫోర్ ఇస్లాం. ఈ నా వర్డ్స్ కాదండి, ఇండోనేషియాలో ముస్లింల వర్డ్స్. వాళ్ళ దేశ జాతీయ గ్రంథం ఏది? రామాయణం. కాంబోడియా వాళ్ళ ఎయిర్లైన్స్ పేరేంటి? గరుడ.
గరుడ.
సో సెక్యులరిజం అనేది ఒక వ్యాధి. కోవిడ్ డేవిడ్కి కూడా వస్తుంది, కానీ సెక్యులరిజం ఓన్లీ హిందువులకి మాత్రమే వస్తుంది. అలాగే నాస్తికత్వం కూడా ముస్లింలో నాస్తికులు ఉండరు, క్రైస్తవుల్లో నాస్తికులు ఉండరు.
ఓకే,
బాగా బలిసి కొట్టుకుని మనోళ్ళే ఏదో ఇలా అంటుంటారు అంతే. ఇప్పుడు కావాలితే మీరు మన గ్రహణం మీద మాట్లాడుతుంటారే గ్రహణం వర్గాళ్ళు, వాడు రొట్టెల మీద మాట్లాడు.
అవును
ఇక్కడ చేప మందిస్తారే, దాని శాస్త్రీయత ప్రశ్నిస్తుంటారే జన అజ్ఞాన వేదిక అని.
అవును,
టాచ్ గడ్డ పగిలిపోను, అప్పుడు ఎర్రగడ్డ గడ్డ దాని గురించి మాట్లాడు, కలవరాయల గురించి వీడు మాట్లాడు. ఎందుకు మాట్లాడరు?
వీళ్ళకి పగిలిపోతుంది కాబట్టి.
మనం కూడా పాలు కొడితే అదే సెట్ అవుతాయి.
ఇప్పుడు అక్కడ దాకా వచ్చారు కాబట్టి నెక్స్ట్ పీరీల పండుగ ఈ మధ్య బాగా జరుగుతూ ఉంది.
ఫు ఫు అంతే, ఇంతే అభిప్రాయం.
దాంట్లో భాగంగా
ఎందుకంటే చెప్పక్కర్లా. ఇప్పుడు నువ్వు ఇంట్లో కొన్ని సామాన్లు దరిద్రం ఇది మాకు అని పడేసావు, దాన్ని ఎవరైనా పేదవాడు పట్టుకెళ్ళాడు అనుకో, పూర్ ఫెలో అనుకుంటాం అంతే కదండి, మనకు అక్కర్లేని సామాన్లు అవి.
ఎస్
అలాగా ముస్లిమ్స్ ఎవరు దాన్ని celebrate చేయరు. నీకెందుకురా అసలు, నీకెందుకురా అసలు చెప్పు? ఖురాన్ ఎక్కడైనా చూపించిందా? దర్గాలు ఎక్కడైనా అరబ్బులో ఉన్నాయా? రొట్టెల పండగ ఖురాన్లో ఉందా? పీర్ల పండగ ఖురాన్లో ఉందా? నీకు అవసరమా బాలరాజు చెప్పు?
వాళ్ళ తప్పేం లేదు, నీదే.
అంటే అవసరమే అని చెప్పి చేస్తున్న వాళ్ళకి మీరు ఏం చెప్తారు? అంటే చాలా మంది దాంట్లో పార్టిసిపేట్ చేస్తున్నారు నిప్పుల పైన.
వెరీ సింపుల్ అజ్ఞానం, వెరీ సింపుల్ అజ్ఞానం. మనకి పండగలైతే కరువు లేవు.
జన విజ్ఞాన వేదిక వాళ్ళు ఇక్కడ కూడా హిందువులకు వచ్చేదని చెప్తే వింటారేమో మేబీ.
ప్రాబ్లం ఏంటంటే నీకు అదే చెప్పాను, ఈ రోగం రొట్టెల పండగ అనే రోగం కావచ్చు, లేకపోతే పీర్ల పండగ రోగం కావచ్చు. నేను ఆశ్చర్యపోయాను. వెల్లాల ఒక ఊరి పేరు, కడప జిల్లా, పొద్దుటూరు నుంచి దగ్గర.
ఓకే,
అక్కడ హనుమంతుడు భలే ఉంటాడు, పెద్ద హనుమంతుడు. గుళ్ళోంచి బయటకు వస్తే ఎదురుగా రాతితో కట్టిన పీరు, ఇది రావి చెట్టు కింద. జోక్ చెప్పనా, ఆ ఊళ్ళో ఒక్క ముస్లిం లేడు. మనోళ్ళే మెంటల్, సారీ సెంటిమెంటల్. పోనీ సాయిబులు అడిగారు మేము కట్టించామంటే ఒక అందం. ఆ ఊళ్ళో అసలు ముస్లిమ్సే లేరు, వీడు కట్టించేస్తాడు. అవసరమా? గురు పౌర్ణమి ఉంది, గురు పౌర్ణమి ఎవరికి?
yes
వ్యాసుడిది, అది చేయరు, రీమిక్స్ చేస్తారు.
yes
డిసెంబర్ 25 గురించి బైబిల్లో లేదు, అది celebrate చేస్తారు. నువ్వు ఇందాక చెప్పావే కిస్మిస్ తాత, వాడి గురించి అసలు ఎక్కడా బైబిల్లో లేదు, అది చేస్తారు. కిస్మిస్ చెట్టు దాని గురించి అసలు ఎక్కడా లేదు. మేము దసరాకి మనం తిరుగుతామా? శమీ సమయతే ఎక్కడ ఉంది? రామాయణంలో ఉంది, మహాభారతంలో ఉంది.
yes.
మేము మా శాస్త్రాన్ని ఫాలో అవుతాం, నువ్వేమో దాన్ని అవమానిస్తావు. గొర్రెల విషయంలో మీకు ఎందుకు అంత మంట అంటే, నీ పేరేంటి? అమోఘ్ దేశపతి. నా పేరు radha manohar das, వారి పేరు సదాశివ, ఆయన పేరు మహేష్, ఆయన పేరు కార్తీకు. ఈ పేర్లన్నీ హిందూ గ్రంథాల్లో ఉంటాయి, ఎందుకంటే హిందువులం కాబట్టి, హిందువులు పుట్టాం కాబట్టి. మీ హిందూ దేవుళ్ళు ఏంటి? మీ హిందూ దేవుళ్ళు అంటాడు వీడు. వీడి పేరు సుబ్రహ్మణ్యం, పాస్టర్ రాంబాబు, సన్నం సాంబశివరావు. మీ ఏంట్రా? బ్రిటిష్ వాడు మీ ఇంటికి వస్తే ఏం పుట్టలేదుగా నువ్వు కూడా ఎక్కడ వాళ్ళకే పుట్టావుగా. మీ ఏంటి? మీ ఏంటి? నువ్వు ఎడిట్ చేయకుండా పెడితే పెట్టు, నేనైతే ఆల్రెడీ చాలాసార్లు పెట్టేశా.
అండ్ నెక్స్ట్ గురించి మీరు రాజకీయాల్లోకి రాబోతున్నారా?
అస్సలు లేదు, అస్సలు లేదు,
ఎటువంటి ఇంట్రెస్ట్ లేదా? అంటే వస్తే ఇంకొంచెం మార్పు ఏదైనా పెద్ద ఎత్తున తీసుకురావచ్చు కదా,
ఏమీ రాదు, అస్సలు జీరో. వార్డు మెంబర్ కూడా గెలవం మనం.
అంతే అంటారా?
అసలు హిందువులు ఉన్నారా అని చెప్పు. అసలు కాపులు ఉన్నారు, కమ్మోళ్ళు ఉన్నారు, రెడ్డి గారు ఉన్నారు, శెట్టి గారు ఉన్నారు, యాదవులు ఉన్నారు, శెట్టిబలిజ ఉన్నారు. హిందువులు లేరుగా. హిందువులు ఉంటే చెప్పు, అప్పుడు దాని గురించి ఆలోచన.
అప్పుడు చూద్దాం అంటారా? జ్ఞానవాపి కేసు ఇప్పుడు ఉంది, కోర్టులో ఉంది. అండ్ దానిపైన మీ అభిప్రాయం ఏంటి? అట్లాంటివి ఎన్నో ఉన్నాయి అంటున్నారు.
ఎవడైతే బయ్యా అంటారే, హిందూ ముస్లిం బయ్యా అని, మన కుయ్యగాళ్ళు వాళ్ళు కాదు, వాళ్ళు ఏమనరు, వాళ్ళు చాలా క్లారిటీతో ఉన్నారు.
ఎస్.
ఈ మొత్తం దేశాన్ని పచ్చగా చేయాలని వాళ్ళు క్లారిటీతో ఉన్నారు.